జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, రెండవ అధ్యయన వృత్తాంతరముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదహారవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, అతడు కాపరులు లేని గొర్రెల వలె ఇశ్రాయేలులు వారందరూ పర్వతముల మీద చెదిరిపోవుట చూచి తిని, వీరికి యజమానుడు లేడనియు వీరిలో ప్రతివాడు తన తన ఇంటికి సమాధానముగా పోవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడనెను. పిల్లరా, ఆ రోజుల్లో కుటుంబాలలో నెమ్మది చాలా అరుదుగా కనపడే పరిస్థితులు అవి మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు. అయితే ఆ ఆ సమాధానం అరుదుగున్న స్థితిలో ఈ రాజు వచ్చి రాజ్యం నాదని, ఆ రాజు వచ్చి రాజ్యం నీదైతే ప్రజలు నావారని, లేదా ఆ ప్రజలకు అనుకూలకరంగా ఉండే ఏమండి బావులు, నీళ్లు బావులు, నీళ్లు నిలకడగా ఉండే చెరువులు, మంచి వాతావరణం కలిగిన అరణ్యాలు మావి మావి అని వాదా వాదింపులలో ఒకరినొకరు యుద్ధాలకు రేపుకొని, నేను గెలిస్తే నీ రాజ్యం నాది, నువ్వు గెలిస్తే నా రాజ్యం నీదనే పంతాలు జరుగుతున్న దినాలు అవి. ఇక్కడ కాపర్లు లేని ఇశ్రాయేలులు చెదిరి పర్వతముల మీదకు వెళుతున్నారని రాయబడింది. అయితే దేవుని తలంపు ఏంటి ఏమిటండి? ఏమండి పిల్లారా, దేవుని తలంపు ఏంటి? వారు సమాధానంగా వాళ్ళ ప్రాంతాలకి వెళ్ళాలన్నది దేవుని ఉద్దేశం. హల్లెలూయా. ఇక్కడ మనిషి స్వాభావికపు నడిపింపు కనబడుతుంది, లేదా ప్రయాణం కనబడుతుంది. దేవుని ఉన్నత నెమ్మది వారి జీవితంలో వారి కుటుంబంలో ఉండాలా అన్న విషయం కూడా కనబడుతూ ఉంది. ఈ విషయాలు మనం చూస్తే తేటగా రాయబడినాయి చూడండి. అతడు కాపరులేని గొర్రెల వలె ఇశ్రాయేలు వారందరూ పర్వతముల మీద చెదిరిపోవుట చూచి తిని, వీరికి యజమానుడు లేడనియు వీరిలో ప్రతివాడు తన తన ఇంటికి సమాధానంగా పోవాలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే సమాధానం లేని వారికి ఇంకేడుంటుందండి సమాధానం?
కొండలు మిట్టల మీదంటే ఆ రోజుల్లో పర్వతాలు అరణ్యాలు ఓకే, ఈ రోజుల్లో ఈ మాట ప్రస్తాపించాడు అంటే ఆలోచనల్లో ఊహల్లో దేవుని క్రమంలో లేకుండా మనిషికి నచ్చినట్లు పర్వతములు శిఖరాలు. <laughs> ఏమండి, నిజమే కదా. సామెతల గ్రంథం అంటది, తన దృష్టికి తన మార్గము నీతిగా కనబడును కానీ అది తుదకు మరణమునకు దారితీయును అని రాయబడి ఉంటుంది కదా. ఒకసారి ఆలోచించండి, ఎవరి ఆలోచనల చొప్పున వాళ్ళు పర్వతముల మీద చెదిరిపోతే కాపరలేని గుణం ఎందుకు వారికి? ఇక్కడ దేవుడు అంటాడు, మీరు ఈ కొండల మీద ఉన్న, గుట్టల మీద ఉన్న, పర్వతాల కిందున్న, అంటే సామాన్యమైన జీవితంలోనున్న ఏమండి సమాధానకర్త పరిశుద్ధ దేవుడు నీ హృదయంలో స్థానం పొందుండాలన్నాడు. స్తోత్ర. అలా కలిగి ఉండి నువ్వు చేసే భక్తికి, చేసే విశ్వాసానికి, నడిచే ఆధ్యాత్మికమైన జీవితానికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా, వ్యక్తురాలుగా ఉంటావన్నదే దేవుని మాట. మరి నీ జీవితంలో ఎలాంటి పర్వతాల మీద కాపరులు లేని భావాలతో ఉన్నారో సరే ఆలోచించండి. మన కాపరి, నీ కాపరి, ఆత్మల కాపరి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. హల్లెలూయా కదండి. చూడండి, ఆలోచిస్తూ ఉంటే దేవుడు అంటాడు, వాళ్ళు సమాధానంతో వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు ఉండాలి, వెళ్ళాలి అన్న విషయాన్ని చాలా తేట తెల్లగా మాట్లాడుతున్నారు. మరి నీ మనసులో ఆ సమాధానం అనే అసమాధానంతో ఉన్నావా? సమాధానం అనే కాపరి అయిన ప్రభు నీకు కావాలి. పర్వతాలని ఉన్నత ఆలోచనలు ఒట్టి ఆలోచనలు అండి, అవి జరగవు. జరగని వాటి వెంబడి పరిగెత్తడం ఎందుకండి? అందుకే కదా భక్తుల ద్వారా పాట రాయించాడు, గాలిని గద్దించి గాలి మేడలు కూల్చును అని రాయబడింది పాట. పిల్లరా, ఇవన్నీ గాలి గాలి అంటే డ్రమ్మపమైన ఆలోచనలతో జీవితాలు పాడు చేసుకోవటం, కుటుంబాలలో గొడవలు పెట్టుకోవటం, ఉన్నంతలో తృప్తి అనే జీవితం చేయలేక ఎక్కడెక్కడో ఆలోచనలతో ఉన్న అశా సమాధానాన్ని అశాంతిగా మార్చుకునే పరిస్థితుల మధ్యలో నీ ప్రయాణం ఉన్నదని దాన్ని గ్రహించి నీ కాపరి ప్రభువేనని ఏమండి సమాధానంగా వారి వారి ప్రాంతాలకు వెళ్ళాలన్న దేవుని మాటను ఆలోచించి నడవాలన్నది దేవుని ఉద్దేశం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, మీరు సమాధానంగా ఉండండి. మీ సేవకులు, మీ సంఘాలు సమాధానంగా ఉంటాయి. నీ మనసు సమాధానంగా ఉంచుకో, నీ భర్త నీ బిడ్డలు సమాధానంగా ఉంటారు. నీ ఆలోచనలు సమాధానంగా ఉంచు, నీ ద్వారా తీసుకునే ఆలోచన నీ భర్తకు కూడా సమాధానంగా ఉంటుంది, నీ భార్యకి సమాధానంగా ఉంటుంది, నీ పిల్లలకు సమాధానంగా ఉంటుంది. ఆ సమాధానం కలవారి దిగడ ప్రభు అంటారు, జీవము శాశ్వత జీవము అని వాక్యం రాయబడింది. ఆలోచించు, ప్రార్థించు, సమాధానం కలిగి పరిశుద్ధ దేవుని కాపరిగా నీకుండునగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు.
పర్వతాలు ఎక్కకుండా ప్రభువా దీన మనసుతో నిన్ను హత్తుకొని నీవు కాపరివై ఉన్నావని గ్రహించి నడుచుకునే వారిగా ఉండడానికి వీక్షి ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులను మీరు దర్శించి వారికి సమాధానాన్ని నడిపించి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.